ఇక్కడ చెరువులో ఉన్నటువంటి సమస్య ఇది ఈ రోజు సమస్య కాదు, ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య. చెరువు చుట్టూ పాపం పేదవారు ఇల్లు కట్టుకొని ఉన్నారు. దానికి అవుట్లెట్ డ్రైనేజ్ సిస్టమ్ ప్రాపర్గా లేకపోవటం వల్ల వర్షం పడ్డప్పుడు నీళ్లు విపరీతంగా వచ్చేసి ఇళ్లలోకి వస్తున్నాయి. ఈ అవుట్పుట్ డ్రైనేజ్ అనేది తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముందు కోటి రూపాయలు శాంక్షన్ చేశారు. అయితే గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని కంప్లీట్గా ఆ ఫండ్స్ని వేరే వాటికి డైవర్ట్ చేసి అది చేయలేదు. కాబట్టి నాలుగున్నర సంవత్సరాలు వీళ్ళు బాగా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఎలక్షన్ వస్తుందని చిన్నదేదో కల్వర్ట్గా ఆగమేఘాల మీద కొద్దిగా ట్రై చేశారు. బట్ అది కూడా ఏంటంటే ఎండ్ పాయింట్ వరకు తీసుకెళ్ళకపోవడం వల్ల మళ్ళీ ఇక్కడ ప్రాబ్లం తీసుకెళ్ళి ఒక వంద అడుగుల దూరంలో మళ్ళీ ఇంకో ప్రాబ్లం క్రియేట్ చేయబోతున్నారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా దాన్ని అడ్డుకుంటున్నారు. సో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఏం కనిపించట్లేదు. ఇది ఒకటి తప్పనిసరిగా చేయాలి, చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, ప్రతి పేదవాళ్ళు ఎక్కడ చూసినా కూడా ఇదే సమస్య, ఇల్లు ఇల్లు ఇల్లు. వాళ్ళు పే ఎందుకంటే వీళ్ళు ఐదు వేలు ఆరు వేల జీతాలతో బతికే వ్యక్తులు ఇల్లు కట్టుకోవడం అనేది వాళ్ళ జీవిత జీవితం మొత్తం ఉన్నా కూడా సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. ప్రతి మహిళ యొక్క కోరిక ఇల్లు అనేది వాళ్ళ పిల్లలతో ఉండడానికి, అది మాత్రం తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ టిడ్కో ఇల్లు కానీ లేకపోతే కనీసం రెండు సెంట్ల స్థలంలో కానీ ఇల్లు ఒకటి చేసేటువంటి కార్యక్రమం. అవి కాకుండా రోడ్లు వేరే చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. బట్ మొదటి రెండు మాత్రం కంపల్సరీగా మాధవి గారు నేను యుద్ధ ప్రాతిపదికన చేయడానికి ట్రై చేస్తాం.